రావణాసురుడికి ఇచ్చిన ఆత్మలింగం ఎక్కడ ఉందో మీకు తెలుసా? రావణాసురుడు కఠోరంగా తపస్సు చేయడం వల్ల శివుడు ఆత్మలింగాన్ని రావణాసురుడికి ఇస్తూ ఇలా చెప్పాడు. ఆత్మలింగాన్ని మొదట భూమి మీద ఎక్కడ పెడతావో అక్కడి నుంచి కదపడం కుదరదు. రావణాసురుడు ఆత్మలింగాన్ని తీసుకుని తిరిగి లంకకు వెళ్తుండగా సాయంత్రం అవ్వడంతో పూజ చేయడం కోసం ఒక నది తీరాన ఆగుతాడు. ఆత్మలింగాన్ని కింద పెట్టకూడదు కాబట్టి అటుగా వెళ్తున్న ఒక కుర్రవాడిని పిలిచి ఆత్మలింగాన్ని ఇచ్చి ఎట్టి పరిస్థితిలో భూమి మీద పెట్టవద్దు అని చెప్తాడు. అప్పుడు ఆ కుర్రవాడు, నేను 3 సార్లు మాత్రమే రావణ అని పిలుస్తాను, ఆ లోపల నీవు రాకపోతే ఈ ఆత్మలింగాన్ని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతాను అని చెప్తాడు. సరిగ్గా రావణాసురుడు పూజ మధ్యలో ఉన్నప్పుడు రావడం కుదరదని తెలుసుకుని రావణ అని 3 సార్లు పిలుస్తాడు. రావణాసురుడు రాకపోవడంతో ఆ ఆత్మలింగాన్ని అక్కడే భూమి మీద పెట్టేసి మాయమైపోతాడు. రావణాసురుడు ఆత్మ